Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ, నేను సంక్రాంతికి మూడు పిండి వంటలు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రెసిపీ karaboondi. ఇప్పుడు ఒక గిన్నెలో పిండి ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. నేను ఆ గ్లాస్తో మూడు గ్లాసులు శనగపిండి వేసుకుంటున్నాను. ఏ గ్లాస్లో అయినా తీసుకోండి. మూడు గ్లాసులు శనగపిండి తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యపిండి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బూందీ చాలా క్రిస్పీగా వస్తుంది. తగినంత ఉప్పు చాలా లిటిల్ బిట్ వేసుకున్నాను. లాస్ట్లో మళ్ళీ సాల్ట్ కారం వేసుకొని మిక్స్ చేసుకుంటాం కాబట్టి. అలాగే కొంచెం సోడా కూడా వేసుకొని నేను ఈ పిండిని జల్లించుకుంటున్నాను. అలా జల్లించుకుంటే మనకి ఉండలవి ఏమీ లేకుండా ఉంటుంది పిండి. మనం మిక్స్ చేసుకున్నప్పుడు కూడా లమ్స్ అవి ఫామ్ అవ్వవు. ఇప్పుడు పిండి జల్లించుకోవటం అయిపోయింది. నేను ఏ గ్లాస్తో అయితే పిండి వేసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఫస్ట్ పిండిని మిక్స్ చేసుకుంటున్నాను. నాకైతే ఒక టూ గ్లాసెస్ పట్టింది వాటర్ ఆ చిన్న గ్లాస్తో. కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకోవాలి, లేకపోతే పిండి పలచన అయిపోతుంది బాగా. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా జారుగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్నాను. మనం బూందీ వేసుకోవటానికి ఆయిల్ అది బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అది వేడైంది కదా, ఇంకా బూందీ వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా పడుతుందో ముత్యాల్లాగా.
నేను ఇంకా చేత్తో కూడా ఏం మిక్స్ చేసుకోవట్లేదు, జస్ట్ ఓన్లీ ఓన్లీ ఆ గరిట ఒకటే మూవ్ చేస్తున్నాను అంతే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బూందీ. మనం వాటర్ అది కరెక్ట్గా వేసుకొని మిక్స్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనం చేసుకుంటుంది karaboondi కదా, అందుకని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇలాగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగటానికి అయితే కొంచెం టైం పడుతుంది. అలా వేయించుకుంటే మనకి బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది బూందీ. ఇలా వేయించుకుంటే చాలు. ఇప్పుడు ఇంకా ఈ బూందీ అంతా ఒక బౌల్లోకి తీసేసుకుని మిగతా పిండితో కూడా ఇలాగే వేసుకోవాలి. నాకైతే ఆయిల్ కూడా అసలు ఏమీ పీల్చలేదు. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ ఇలాగే బూందీ అంతా వేసేసుకున్నాను మిగతా పిండితో కూడా. మనం మళ్ళీ రెండోసారి వేసుకునేటప్పుడు ఆ గరిటకి అడుగున పిండి అది క్లీన్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ బూందీని కూడా బాగా ఎర్రగా వేయించి ఇందాక వేయించుకున్నట్టే వేయించుకోవాలి. ఇలా బూందీ అంతా వేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు నేను ఆయిల్లోనే పల్లీలు పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, వీటిని కూడా బూందీలో వేసేసుకుంటున్నాను.
మళ్ళీ అదే ఆయిల్లో పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. వీటిని కూడా బాగా వేయించుకొని వీటిని కూడా బూందీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. వీటిని కూడా బూందీలో వేసేసుకొని చివరగా కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకున్నాను. ఇప్పుడు అన్నిటినీ వేయించుకున్న అన్నిటినీ బూందీలో వేసుకున్నాను కదా. ఇప్పుడు ఆ బూందీలో కొంచెం కారం అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నేనైతే దీంట్లో మిక్స్ చేయడానికి అవ్వట్లేదని ఒక గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని ఉప్పు కారం అది అంతా బూందీకి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే గల్లు గల్లుమని సౌండ్ రావాలి. అలా వస్తే మనకు బూందీ అది బాగా వేగినట్టు. చూసారు కదా ఎలా వస్తుందో సౌండ్. అంతే, యమ్మీ యమ్మీ karaboondi రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవాళ నేను చేస్తున్న మరొక రెసిపీ గోధుమ పిండి గవ్వలు ఎలా చేయాలో చూద్దాం. నేను ఆర్గానిక్ గోధుమ పిండితో చేస్తున్నాను. ఆ కప్తో వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసుకున్నాను. అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్పు. ఒక కప్పు వేసుకున్నాను కదా, ఇంకొక హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా నేను దీంట్లో బొంబాయి రవ్వ కానీ ఏమీ వేసుకోవట్లేదు, ఓన్లీ గోధుమ పిండి ఒకటే. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను.
వేసుకొని నెయ్యికి బదులుగా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్న నూనె వేసుకుంటే కూడా బాగుంటుంది. అలాగే ఉప్పు, కొంచెం సోడా కూడా వేసుకున్నాను, తినే సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనం అలా పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి పిండి. అలా అయితే మనకి పిండి అది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా మిక్స్ చేసుకోకూడదు, కొంచెం సాఫ్ట్గానే ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి పిండి. దీంట్లో మనం బొంబాయి రవ్వ కూడా ఏమీ వేసుకోలేదు. ఇప్పుడు నేను పిండి కూడా కలిపేసుకున్నాను కదా, అలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి గవ్వలవి బాగా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా నేను ఎలా కలుపుకున్నానో సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలి. గిన్నెలో వేసేసుకొని పిండిని ఒక అరగంట పిండిని నాననివ్వాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి నచ్చిన సైజులో, నేనైతే కొంచెం పెద్ద సైజే చేసుకున్నాను గవ్వలు. ఇప్పుడు పిండి మొత్తంతో ఇలాగా ఉండలు చుట్టుకొని గవ్వల చెక్క మీద ఇంకా గవ్వలు ఒత్తేసుకోవటమే. ఇప్పుడు నేను గవ్వలు చేసుకోవటం కూడా అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని నూనె వేడైనాక గవ్వలు వేసుకొని ఫ్రై చేసుకోవటమే. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండితో చేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇవి వేగటానికి మటుకు కొంచెం టైం పడుతుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అన్ని గవ్వల్ని ఇలా వేయించేసుకొని ఇప్పుడు పాకానికి మరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద నేను ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో ఆ కప్తో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం పొడి వేసుకున్నాను. నేను వన్ అండ్ హాఫ్ కప్పు కదా వేసుకున్నాను గోధుమ పిండి. నేను దాంట్లో సగం వన్ అండ్ హాఫ్లో సగం బెల్లం వేసుకున్నాను. పాకం రానివ్వాలి. ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు పాకం వచ్చింది లేనిది ఒకసారి చెక్ చేసుకుని, నాకైతే ఇంకా పాకం రాలేదు, ఇంకా కొంచెం ముదురు పాకం లాగా రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాకం చెక్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి పాకం చెక్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చింది పాకం. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని గవ్వలు కూడా బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు గవ్వలు వేసుకొని మిక్స్ చేసేసుకోవటమే. ఆ పాకం అది అంతా గవ్వలకి బాగా పట్టాలి. పాకం అంతా కూడా గవ్వలకి బాగా పట్టాలి. చల్లారినాక ప్లేట్లో వేసుకోవటమే. యమ్మీ యమ్మీ గోధుమ పిండి గవ్వలు రెడీ.
ఇవాళ నేను చేస్తున్న మరొక రెసిపీ బెల్లపు బూందీ. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ శనగపిండిని మిక్స్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో శనగపిండిని వేసుకున్నాను. నేను ఆ స్పూన్తో ఒక స్పూన్ బియ్యపిండి వేసుకున్నాను. రెండు వందల యాభై గ్రాముల శనగపిండికి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసుకొని నేను ఈ పిండిని జల్లించుకున్నాను. మనం పిండిని జల్లించుకుంటే ఉండలవి లేకుండా ఉంటుంది. అలాగే మనం బూందీ వేసుకున్నప్పుడు కూడా చక్కగా పడుతుంది బూందీ. ఇప్పుడు పిండిని జల్లిచే జల్లించేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. నేనైతే karaboondi, bellamboondi రెండు ఒకేసారి చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా ఎలా మిక్స్ చేసుకున్నానో, సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను, ఒక డ్రాప్ అంతే. చూసారు కదా, పిండి కలుపుకోవటం అయిపోయింది కదా. అలా జారుగా మిక్స్ చేసుకోవాలి పిండిని. ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం మిరపకాయలు కూడా పండు మిరపకాయలు కూడా చేసి పెట్టుకున్నాం.
వేసుకొని నూనె బాగా కాగాలి. నూనె బాగా కాగినాకే బూందీ వేసుకోవాలి.
చేసి రెండు ఒకసారి పండు మిరపకాయలు కారం కదా.
నూనె బాగా వేడైంది కదా, ఇప్పుడు ఇంకా బూందీ వేసేసుకోవటమే. చూసారు కదా ఎంత బాగా పడుతుందో బూందీ. ఇంకా మనం చేత్తో కానీ ఏమీ మిక్స్ చేసుకోకూడదు. గరిట ఒకటి దాన్నే మూచేస్తూ వేసుకోవాలి. దీనికి మనం karaboondi బాగా ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు.
మనం ఏదైనా పచ్చడి చేసుకోవాలంటే అలా ఇప్పుడు ఉసిరికాయ ఉందనుకో, ఉసిరికాయ అది కలిపి పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి గోంగూర
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బూందీ.
ఇచ్చానా ఎంత
ఇప్పుడు బూందీ వేగిపోయింది, అంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా వేగితే చాలు.
నాలుగు రోజులు వస్తుంది.
karaboondi కి అయితే బాగా ఎర్రగా వేయించుకోవాలి, కానీ బెల్ల బూందీకి అంత ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు.
ఉసిరికాయ ఇచ్చాను దానికి.
ఇలాగే మిగతా పిండితో కూడా బూందీ వేసేసుకోవాలి.
ఉసిరికాయ కూడా వేసి
మిగతా పిండితో కూడా బూందీ వేసుకొని రెడీ చేసుకోవాలి.
దానికి ఇచ్చాను కొంచెం.
నూనె మాత్రం బాగా వేడిగానే ఉండాలి బూందీ వేసుకునేటప్పుడు.
అయితే నేనేం చేశానంటే
ఇలాగే పిండి మొత్తం బూందీ వేసేసుకొని
టమాటాలు పెడతాంగా పులిహోర పెట్టింది మొట్టమొదట.
దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని
ముప్పావు కేజీ టమాటాలు పెడతాయి. ఇప్పుడు ముక్కలు చేసేసి ఇప్పుడు నూనెలో మగ్గనివ్వాలి బాగా. నూనె సపరేట్ అయిపోవాలి, ఈ టమాటాలు సపరేట్ అయిపోవాలి. అలా అయినాక అప్పుడు
నాకైతే క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని బెల్లం పాకం రెడీ చేసుకుంటున్నాను.
తింటాను. ఇంకా పది పోయాలి చిన్న సైజు సాంబార్.
నేను ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకున్నానో సేమ్ అదే కప్తో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను.
చేప ఇది ఇక్కడ కాళేశ్వరం మార్కెట్.
వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని బెల్లం పాకం రానివ్వాలి.
బ్యాగ్ నువ్వు పట్టుకుంటావేంటమ్మా? పట్టుకుంటాను. నువ్వు పట్టుకోవయ్యా, అమ్మ పట్టుకుంటుంది.
ఇది కూడా మనం గవ్వలకి పాకం ఎలా పట్టుకున్నామో సేమ్ అలాగే పాకం రానివ్వాలి.
సపరేట్ అయిపోతుంది, ఈ తొక్కలన్నీ సపరేట్ అయిపోతుంది. అది అది భద్రాచలం తీసుకెళ్తారు. తొక్కలు పలుచగానే ఉంటుంది, అందరికీ.
అలాగే చిటికెడు సోడా కూడా వేసుకున్నాను. కొంచెం యాలకుల పొడి, నేను షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను, వేసుకొని
ఒకసారి నువ్వు మెట్టెక్కి వస్తాడు, తక్కువ జరుగుతుంది కదా. మీరే అని నాకు తెలుసు. పైకి ఎండ పెడతాను, పైకి వెళ్ళిపోతాను.
ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకున్నాను.
వస్తాడు చెట్లు చేసి లోపలికి వస్తాడు.
ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను కదా, మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను.
ఇంకా తర్వాత వంకాయ చెట్టు
అలాగే పాకం మాత్రం దగ్గరే ఉండి చెక్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనం ఏ పళ్ళెం అయితే బూందీ వే అచ్చు రెడీ చేసుకుంటామో ఆ పళ్ళానికి నెయ్యి అప్లై చేసుకొని ఉంచుకోవాలి.
వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తారు కదా.
చూసారు కదా, పాకం కూడా బాగా దగ్గరికి వచ్చేసింది. చూసారు కదా, పాకం కూడా బాగా దగ్గరికి వచ్చేసింది. పాకం రెడీ అయిపోయింది. ఇలా వస్తే చాలు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బూందీ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. నేను కొంచెం మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను మెలన్ సీడ్స్ వేసుకున్నాను. బూందీ వేసేసుకున్నాను కదా, ఇంకా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా మిక్స్ చేసుకొని ప్లేట్లోకి ప్లేట్లో వేసేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది.
వందకి ఎక్కువ.
టేస్ట్ అయితే మటుకు చాలా బాగా వచ్చినాయి. అందరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఈ మూడు. ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసుకొని రెడీగా ఉంచుకున్నాను కదా, ఆ ప్లేట్లో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని
కుర్రాడు బాగా వస్తున్నాడు.
చూసారు కదా, మీ అమ్మి బెల్లపు బూందీ రెడీ. మేమైతే బెల్లపు బూందీ అంటాం, చాలామంది బూందీ అచ్చు అంటారు. మేము చేసిన మూడు రెసిపీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.